Welcome to C R V News. ప్రతిక్షణం ప్రజా సమస్యకై పోరాటం. ఇందిరమ్మ పాలన రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దయ్యాల రమేష్ బాబు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. హస్తం గుర్తుపై ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో కార్వేటి నగర్ మండలం ఆర్కేవీపేట పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దయ్యాల రమేష్ బాబు పాల్గొన్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ పాలన రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్ర ప్రజల అభివృద్ధి చెందుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులందరికీ కూడా
స్టార్ట్ చేయనా?
అందరికీ నమస్కారాలు. పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం చూస్తున్నాము, గత పది సంవత్సరాలు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా పేద బడుగు బలహీన వర్గాలకి ఎవరు కూడా ఉపయోగపడట్లేదు. ముఖ్యంగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో మేము అనేక ఇబ్బందులను ఎదుర్కోవడం జరిగింది. మా పేద బడుగు బలహీన వర్గాలు ఈ ప్రభుత్వంలో బాగుపడిన చరిత్ర లేదు. ఒకప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో మేమందరం సుభిక్షంగా ఉన్నాము. కానీ ఈరోజు అటువంటి పాలన మేము చూడట్లేదు. అదేవిధంగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన కూడా అద్భుతమైన పాలన మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో చూసినాము. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం లేని కారణంగా ఇక్కడ ధృతరాష్ట్ర పాలన కొనసాగిస్తూ ఉంది మన రాష్ట్రంలో. రాష్ట్రం రావణకాండ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ కేవలం బటన్ నొక్కే కార్యక్రమాలు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఇక్కడ జరగలేదు. ముఖ్యంగా మా పేద బడుగు బలహీన వర్గాలకు ఇక్కడ ఎటువంటి న్యాయం జరగలేదని మేము మేము అనుకొని ఈరోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం మేమందరూ కష్టపడి పోరాడి వీళ్ళందరికీ కూడా మేము న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు షర్మిలమ్మ గారు ఏపీసీసీ అధ్యక్షురాలుగా మన కేంద్ర ప్రభుత్వం వారు నియమించడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ అక్కడ కేంద్రంలో ప్రధానమంత్రిగా అయ్యి కాంగ్రెస్ పార్టీని మనం తీసుకొచ్చిన తీసుకొచ్చినట్లయితే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని మనము తీసుకురావచ్చు అనేటువంటి ఉద్దేశంతో మేమందరూ కూడా పోరాటం చేస్తున్నాము. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో ఇక్కడ అనేక అనేక రకాల అవినీతి చోటు చేసుకున్నది. ముఖ్యంగా ఇసుక మాఫియా కొన్ని వేల కోట్లు దోచుకొని ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి చూసాము. ఒకప్పుడు ఒక ఇసుక లారీ, ఒక ఇసుక ట్రాక్టర్ రావాలంటే మా మేము ఉచితంగా తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఒక పేద పేదవాళ్ళు ఒక ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే కూడా ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడ పేరుకేమో ఏ సంక్షేమ పథకాలని తూతూ మంత్రంగా ఇచ్చేస్తున్నారు. ఏదో రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇచ్చేసి అక్కడ మా ప్రజాధనాన్ని వేల కోట్లని దుర్వినియోగం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము నా ఇంటికి పంపించాలి అన్నటువంటి కార్య కార్యక్రమంలో మేమందరం నడుము బిగించాము. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాము రాక్షస రాక్షస పాలన చూస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా వర్గ పోరు, ఒకరికొకరు ఒకరి మీద ఒకరు కక్షలు, కార్పణాలతో రగిలిపోతున్నటువంటి పరిస్థితుల్లో మేమందరము ఈ గంగాధర నెల్లూరుని సుభిక్షంగా సస్యశ్యామలంగా చేయాలి. సో దీనికి ఈ గవర్నమెంట్లంతా ఇంటికి పంపించి మళ్ళీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకొస్తే తప్ప ఇక్కడ మనము బాగుపడము అనేటటువంటి భావనతో మేమందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు మీరు చూడండి, మహిళలకి సారీ ఉపాధి హామీ పథకం కింద అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరమ్మ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ పథకం ఈరోజు ఒక రోజుకి కేవలం వాళ్ళు నూట అరవై నుంచి రెండు వందల రూపాయల మధ్యలోనే ఇస్తున్నారు. ఇదే మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినట్లయితే వీళ్ళందరికీ కూడా రోజుకి నాలుగు వందల రూపాయల చొప్పున ఉపాధి హామీ పథకం ద్వారా వీళ్ళకి అందించే కార్యక్రమాలు చేయబోతున్నాము. అదేవిధంగా ప్రతి పేద మహిళలకి నెలకి ఎనిమిది వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయల పైన ప్రతి ఇంటి పేద మహిళలకు కూడా కాంగ్రెస్ పార్టీ అందించే ప్రయత్నం చేయబోతుంది. అదేవిధంగా రైతులకు ముఖ్యంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే కార్యక్రమం మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురాబోతుంది. అదేవిధంగా వృద్ధులకి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకి, వితంతులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ కూడా తీసుకొచ్చే కార్యక్రమం మన కాంగ్రెస్ ప్రభుత్వం జరగబోతుంది. అదేవిధంగా ప్రతి పేద మహిళకి ఐదు లక్షల రూపాయలతో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే కార్యక్రమాలు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురాబోతుంది. కాబట్టి ముఖ్యంగా రైతులకి గిట్టుబాటు ధర లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా గిట్టుబాటు ధర కల్పించి గిట్టుబాటు మీద యాభై శాతం అధిక లాభంతో గిట్టుబాటు ధరని నిర్ణయించే విధంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్నది మన రాష్ట్రంలో. ఇప్పుడు మనము కాంగ్రెస్ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే వచ్చిన వెంటనే మన దేశంలో ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చే జరగబోతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా మన కాంగ్రెస్ పార్టీ జరగబో ఇవ్వబోతుంది. మీరందరూ ఒక్కసారి కర కరతాళ ధ్వనులతో చప్పట్లతో కృతజ్ఞతలు చెప్పాలి.
అదేవిధంగా ముఖ్యంగా ప్రత్యేక హోదా కోసం కృషి చేస్తామని చెప్పి జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజు కూడా ప్రత్యేక హోదా గురించి కృషి చేయలేదు. అక్కడ బీజేపీతో కుమ్ముక్కై వీళ్ళు వీళ్ళు స్వలాభం కోసం ఇక్కడ పరిపాలన సాగిస్తున్నారు కానీ ఎటువంటి కార్యక్రమం చేయలేదు. ఈ రోజు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో వచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని ఇక్కడ పునర్నిర్మించిన తర్వాత వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా కూడా మనం పది సంవత్సరాల పాటు తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా మన కాంగ్రెస్ పార్టీ చేయబోతుందమ్మా. తద్వారా మనందరికి కూడా అన్ని పరిశ్రమలు వచ్చి మన పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా మెరుగుపడే అవకాశాలు ఉంది కాబట్టి ప్రతి పేదవాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు వస్తుంది. కాబట్టి మనమందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించి మనము చేతి గుర్తుకు ఓటేసి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని మనము ఇక్కడ చూడాలి. కాబట్టి మీరందరూ కూడా దీనికి కంకణం కట్టుకొని వీర సైనికుల్లాగా మనమందరూ పోరాడి మనం పార్టీని నిలబెట్టుకోవాలి. ఎందుకంటే పది సంవత్సరాలుగా మన పార్టీ మనుగడ లేకుండా చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఈ తెలుగుదేశం గవర్నమెంట్ అయితేనేమి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అయితేనేమి ఇక్కడ మనకు మనుగడ లేకుండా చేశారు. వీళ్ళు ఎవరండి అసలు, ఎక్కడి నుంచి వచ్చాము? మనం అందరం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాము. కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళు రకరకాల కుట్రలు పన్ని ఆ కాంగ్రెస్ పార్టీని నామరూపాలను చేసి లేకుండా చేసినారు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని ఈ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల్ని ఏ ఒక్క ఒక్క ఆశయాన్ని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి మనం చూస్తున్నాము. అందుకే మన రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ షర్మిలమ్మ గారు ఈరోజు మన పేద బడుగు బలహీన వర్గాల కోసం నడుం బిగించి మన కోసం మన క్షేమం కోసం ఈరోజు ఏపీసీసీ అధ్యక్షురాలుగా నియమించబడి జరిగింది. సో మనము షర్మిలమ్మ గారిని కూడా మనము ఇక్కడ ముఖ్యమంత్రిని కూడా ఓట్లకి ఓట్లకి అమ్ముడు పోకండి. ఇక్కడ వాళ్ళు ఇరు పక్షాలు వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి వందల కోట్లు సంపాదించుకొని మన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మన మన డబ్బుల్ని కోట్లాది రూపాయలని దోచిపెట్టుకొని ఈరోజు అందరికీ డబ్బులు పంచే కార్యక్రమాలు చేస్తారు. ఎలక్షన్లో వస్తారు, డబ్బులు పంచేస్తారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు కనబడరు. అమ్మ మీరు చూశారు, కరోనా కష్టకాలంలో ఎవరైనా వచ్చి డబ్బులు పంచారా మనకే? లేదు. మన సాగు మనం చచ్చాం. ఈ రోజు ఓట్ల కోసం కోట్లు తెచ్చుకుంటుంటున్నారు. మీరు దయచేసి దాన్ని గమనించండి. ఆ డబ్బులంతా మందే. ఎన్ని కోట్లు తీసుకొచ్చినా మొత్తం తీసేసి అంత ఖర్చు పెట్టేయండి. ఓట్లు మాత్రం చేతి గుర్తుగా వేయండి. ఎందుకంటే మన పేద ప్రభుత్వము, మన ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మనము బాగుపడము. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించి మమ్మల్ని మమ్మల్ని గెలిపించి చేతి గుర్తుకు ఓటేసి ఘనంగా గెలిపించి మన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మనము ఇక్కడ పునర్నిర్మించడానికి కోసం మీరందరూ కూడా కష్టపడాలమ్మా. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఎట్టి పరిస్థితి డబ్బులకు లొంగిపోద్దని. ఈరోజు మీరు డబ్బులకు లొంగిపోతే రేపు అమ్మ నేను డబ్బులు తీసుకున్నావు కదా, మరి నీకెందుకు నేను పని చేయాలని చెప్తారు. కాబట్టి మీరు దయచేసి డబ్బులు తీసుకుని ఓట్లు వేసే కార్యక్రమం చేయొద్దండి. అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకే ఓట్లేయండి. అమ్మా చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి పైకెత్తనమ్మా, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.